తెలియదులే కానీ పిల్లోడేంద్రా నడి రోడ్డు మీద ఆగిండు. ఓరే నాయనా ఏంట్రా బాబు, ఓరే నాయనో. మన డే ఛాలెంజ్ అయితే ఇక్కడి నుంచి స్టార్ట్ అవుద్ది అనమాట. అక్కడి నుంచి బండి బయటికి తీయడం పెద్ద సమస్య. ఇప్పుడు ఇటు పోతే అటు తగులుతుంది, ఇటు పోతే ఇటు తగులుతుంది, దేనికి పోవాలి? అది సంగతి. వీర శూర ధీర ధీర మగ ధీర రారా రాజ వీర ఎయిర ఏడ. పిల్లోడికైతే పెట్రోల్ అయిపోవచ్చింది. సో ఎన్ని కిలోమీటర్లు తిరిగింది ఇప్పుడు దాకా చూద్దాం. ఆహా, సో నలభై ఒక వేల ఐదు వందల పద్దెనిమిది. వస్తాడు చూడు, జుమ్మని పోతాడు పక్క నుండి. ఇదిగో చెప్పానుగా. తెలియదులే కానీ పిల్లోడేంద్రా నడి రోడ్డు మీద ఆగిండు. ఓరే నాయనా ఏంట్రా బాబు, ఓరే నాయనో. నేను సొత్తా ఉంటే సందులో చలి పెడతా ఉందే గొంతులో, తినిపిస్తా నీకు సున్నుండలు, చేపిస్తా నీకు చెక్కలు. తన్ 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 తన్. నాకు తెలుసు మడ్డ ఆడ గ్యాప్ ఉండదు, సుల్లు ఉండదు. వెళ్ళేటోడు.